shivohambhakthichannelకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. akshaya tritiya రోజున బంగారం కొనలేని వారు బంగారంకి బదులు ఏమి కొనడం ద్వారా మన ఇల్లు సిరి సంపదలతో వృద్ధి చెంది అక్షయమై వర్ధిల్లుతుందో పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. akshaya tritiya రోజున బంగారం కొని తీరాలని ఏ శాస్త్రంలోనూ లేదండి. akshaya tritiya రోజున ఏమి కొన్నా అక్షయమవుతుందని, ఆ రోజున బంగారం కొనడం వలన బంగారం కూడా అక్షయమవుతుందని నమ్మకంతో బంగారం తీసుకుంటారండి. బంగారం కొనే స్తోమత ప్రతి ఒక్కరికి ఉండదండి. అలాంటి వారు ఏం చేయాలంటే, అసలు శాస్త్ర ప్రకారం చేయవలసినది బంగారం కొనడం కాదండి. ఇవాళ చేయవలసినది దానాలు. akshaya tritiya రోజున బంగారానికి బదులు ఏ వస్తువులు కొనవచ్చో ఇప్పుడు తెలుసుకుందామండి. akshaya tritiya రోజున మొదటగా ఇంటికి తీసుకురావాల్సినది శ్రీయంత్రం అండి. శ్రీయంత్రాన్ని లక్ష్మీదేవి రూపంగా భావిస్తామండి. akshaya tritiya రోజున శ్రీయంత్రం ఇంటికి తీసుకురావడం వలన లక్ష్మీదేవే స్వయంగా వచ్చినట్లు నమ్మకమండి. ఈ akshaya tritiya రోజున శ్రీయంత్రాన్ని ఇంటికి తీసుకురావడం వలన లక్ష్మీదేవి కూడా చాలా సంతోషంగా మన ఇంటికి వస్తుందండి. మరొకటి గవ్వలు. akshaya tritiya రోజున గవ్వలు కొనడం ద్వారా శుభప్రదంగా ఉంటుందండి. ఈ రోజున 11 గవ్వలను తీసుకువచ్చి లక్ష్మీదేవి పాదాల చెంత ఉంచి లక్ష్మీదేవిని పూర్తిగా పూజించిన తరువాత ఒక ఎర్రటి వస్త్రంలో ఆ 11 గవ్వలను ఉంచి ప్రతిరోజు ధూపం వేయటం వలన మన ఇంటికి సిరి సంపదలు వస్తాయండి. akshaya tritiya రోజున ఇంటికి తీసుకురావాల్సిన మరొక వస్తువు శంఖం. akshaya tritiya రోజున శంఖాన్ని ఇంటికి తీసుకువచ్చి దానిని మన పూజా గదిలో ఉంచి ఉదయం సాయంత్రం శంఖానాదం చేస్తూ ఉండాలండి. ఇలా చేయటం వలన మన ఇల్లు సుఖ సంతోషాలతో శ్రేయస్సుతో ఉంటుందండి. బార్లీ గింజలు. మనము akshaya tritiya రోజున బంగారం కొనలేకపోతే మనము ఈ రోజున బార్లీ గింజలు కొనుగోలు చేయవచ్చునండి. బార్లీని కొనుగోలు చేసి akshaya tritiya రోజున శ్రీ మహావిష్ణువు పాదాల వద్ద సమర్పిస్తే పగలు రాత్రి రెట్టింపు విజయం పొందుతారండి. మరొక వస్తువు ఏమిటంటే కుండలు. akshaya tritiya రోజున మట్టి కుండను దానం చేయాలండి. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి ఇంటికి చేరుతుందండి. లక్ష్మీదేవి ప్రసన్నురాలై మన జీవితంలో ఆనందం శ్రేయస్సు కలిగిస్తుందండి. మరొక వస్తువు ఏమిటంటే ఇంటిని శుభ్రం చేసే చీపురు కట్ట. ఇంటిని శుభ్రపరిచే సాధనంగా పేరొందిన చీపురు కట్టను కూడా akshaya tritiya రోజు కొనుగోలు చేసినట్లయితే బంగారంతో సమానమని శాస్త్రవచనమండి. అలాగే ఇవాళ ఏ పూజా వస్తువునైనా కూడా మన ఇంటికి మనము పనికొచ్చే వస్తువునే కొనాలండి. పనికిరాని వస్తువులను అస్సలు కొనరాదండి. ఎవరైనా మొట్టమొదటిసారిగా శివలింగాన్ని ఇంటికి తెచ్చుకోవాలనుకున్న వారు ఈ akshaya tritiya రోజు కొని ఇంటికి తెచ్చుకోవచ్చునండి. దానికి ప్రతిరోజు మన యథాశక్తి కొలది పూజించుకోవచ్చునండి. చేయటం వలన ఎంతో ఉత్తమమైన ఫలితాలు లభించడమే కాకుండా ఉన్నతగతులు లభిస్తాయండి. అలాగే ఇవాళ లక్ష్మీదేవిని 11 రూపాయి నాణాలతో పూజించటం వలన మనకు అఖండ సిద్ధి లభిస్తుందండి.
ఈ akshaya tritiya రోజున ధాన్యాలను ఇంటికి తీసుకువచ్చి నీటిలో నానబెట్టిన తర్వాత అవి ఉబ్బడం వలన మన ఇంటి ఐశ్వర్యం కూడా అలాగే వృద్ధి చెందుతుందని నమ్మకమండి. ఈ రోజున ముదురు ఆకుపచ్చ రంగులో ఉండే కూరగాయలను ఇంటికి తెచ్చుకోవాలండి. ఇది ఆకుపచ్చ రంగు డబ్బును సూచిస్తుందండి. ఈ కూరగాయల్ని ఇంటికి తెచ్చుకుని వండుకొని తినటం వలన మన డబ్బు కూడా పెరుగుతుందని నమ్మకమండి. ఈ రోజున నెయ్యిని కొని ఇంటికి తెచ్చుకోవటం వలన చెడును దూరం చేయడమే కాకుండా అనారోగ్యాలను, ఆరోగ్య సమస్యలను మరియు ప్రతికూలతను దూరం చేయటంలో లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనదండి గల్ల ఉప్పు. ఈ గల్ల ఉప్పును ఈ రోజు కొని ఇంటికి తీసుకురావడం వలన స్వయంగా లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చిందని నమ్మకమండి. అలాగే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బెల్లంతో బెల్లం దీపాన్ని వెలిగించటం వలన లక్ష్మీదేవి చాలా సంతోషపడుతుందండి. ఇవాళ వీలైనంత వరకు బెల్లం దీపాన్ని వెలిగించటానికి ప్రయత్నించాలండి. ఈ బెల్లం బంగారంతో సమానమండి. ఈ బెల్లం దీపం పెట్టడం అంటే బంగారంతో దీపం పెట్టినట్లేనండి. ఇప్పుడు చెప్పినవన్నీ మన ఇంట్లో ఉన్నట్లయితే కనీసం ఏదో ఒక వస్తువైనా కూడా ఇవాళ కొని ఇంటికి తెచ్చుకోవాలండి. ఇలా ఇంటికి తెచ్చుకోవటం వలన ఆ లక్ష్మీదేవి సంపూర్ణ కటాక్షం మన మీద ఎల్లప్పుడూ ప్రసరింపబడుతుందండి. తెలుసుకున్నాం కదా అండి akshaya tritiya రోజున బంగారంకి బదులుగా ఏమి కొనాలి అనే విషయాన్ని. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. సెలవు మరి. సర్వం ఈశ్వరార్పణమస్తు. స్వస్తి.